మిత్రులారా.
గంగవరం తీరంలో రేవు జట్టి కోసం పోరాడినటువంటి గంగవరం ప్రజల మీద కాల్పులు జరిపి ఏడు సంవత్సరాలైంది. చోడుపల్లి నూకరాజు చనిపోయి ఇప్పుడు ఎనిమిదవ వర్ధంతి జరుపుకోవడం జరుగుతుంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు మత్స్యకారుల యొక్క హక్కుల్ని రక్షించడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. స్టీల్ ప్లాంట్ కేటాయించాల్సినటువంటి భూమి, స్టీల్ ప్లాంట్ యొక్క పోర్టుగా ఉపయోగించాల్సినటువంటి జట్టీని ప్రైవేట్ యాజమాన్యాలకు అప్పచెప్పి, ప్రైవేట్ యాజమాన్యాలు అక్కడ ప్రజలు మత్స్యకారుల గురించి పట్టించుకోకుండా జట్టి కూడా నిర్మాణం చేయకుండా ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా మత్స్యకారులకు తీవ్రమైన అన్యాయం జరిగి చేయడం జరిగింది. తరువాత ఈ రోజు వరకు కూడా ఇప్పుడు పూడిమడకలో నాలుగు వేల మెగావాట్లతో విద్యుత్ కర్మాగారం నిర్మించబోతా ఉన్నారు. అట్లాగే బ్రాండిక్స్ కంపెనీ వల్ల రసాయనాలతో మొత్తం పూడిమడక ఇరవై ఐదు వేల జనాభా కలిగినటువంటి గ్రామం ఈరోజు వారి వేటని మర్చిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. అట్లాగే ఎన్ఏఓబి నేవల్ ప్రధానమైనటువంటి న్యూక్లియర్ దీనికోసం వారు బేస్గా ఏర్పాటు చేయాలనేటువంటి దీంతో రాంబిల్లి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి గ్రామాలనే ఖాళీ చేయాల్సిన పరిస్థితి అనేటువంటిది ఏర్పడింది. ఈ రకంగా సముద్ర తీరాన్ని నాశనం చేయడానికి ఈరోజు ప్రభుత్వం యొక్క విధానాలు, ముఖ్యంగా రసాయన కంపెనీలు పెట్టడం ద్వారా ఆ ప్రాంతంలో మత్స్యకారుల యొక్క సంపదని నాశనం చేసేటువంటి ప్రయత్నాలు అనేటువంటి తీవ్రంగా జరుగుతున్నాయి. రాబోయే కాలంలో పీసీపీఆర్ పేరుతోటి పెట్రోకెమికల్ పెట్రోలియం ఇండస్ట్రియల్ రీజియన్ పేరుతోటి మొత్తం సముద్ర తీరంలో ఇక్కడి నుంచి కాకినాడ వరకు కూడా మనుషుల్ని అక్కడ జీవించడానికి అవకాశం లేకుండా, వాళ్ళ యొక్క నివాసాలని కూడా అక్కడ లేకుండా చేసేటువంటి ప్రయత్నాలు అనేది ప్రభుత్వం చేస్తూ ఉంది. కానీ మనుషుల గురించి కూడా ఆలోచించదు, పరిశ్రమల గురించి ఆలోచించదని మేము చెప్పడం లేదు. ప్రజలకు ఉపయోగపడేటువంటి పరిశ్రమలు పెట్టండి, అట్లాగే మత్స్యకారులని రక్షించండి, మనుషులు రక్షించండి, వాళ్ళ యొక్క వృత్తిని కాపాడండి. సముద్రం మీద హక్కు మత్స్యకారులదే. సముద్రం వారికి వేరే భూములు లేవు, వారికి ఏమీ ఆదాయాలు రాలేదు. అటువంటి మత్స్యకారులు ఈరోజు నెట్టేట నుంచి వాళ్ళ నివాసాలు కూడా అక్కడ లేకుండా చేసి వాళ్ళకు ఉపాధి లేకుండా గంగవరం పోర్టులో ఆనాడు ఇస్తానన్నటువంటి మూడు వందల ఉద్యోగాలు కూడా ఎనిమిది సంవత్సరాలైన ఈ రోజుకి కూడా ఇవ్వలేదు. వాళ్ళ యొక్క జీతభత్యాలు అతి తక్కువ జీతభత్యాలతో వాళ్ళు బతకాల్సినటువంటి పరిస్థితి అనేటువంటి ఏర్పడింది.